Hi friends, welcome to my channel Agiripalli రుచులండి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మన ఛానల్లో మన రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా హెల్తీగా ఉండే ఫుడ్ అయితే నేనైతే మీకైతే చెప్పేస్తాను ఫ్రెండ్స్. కేఎఫ్సి అండి. షాప్లో తెచ్చుకుంటే చాలా కాస్ట్ ఉంటుంది కదండి. అలా కాకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా అయితే నేనైతే మీకైతే ప్రాసెస్ అయితే చెప్పేస్తాను ఫ్రెండ్స్. ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంత ఇష్టంగా తింటారంటే ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా సూపర్గా ఉంటుందండి. పావు కేజీ చికెన్ తెచ్చుకొని ఇలాగైతే చేసేసుకుంటే చక్కగా ఇద్దరు ముగ్గురికి వచ్చేస్తుందండి. ఎంతో టేస్టీగా కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు శుభ్రంగా. ఫస్ట్ అయితే శుభ్రంగా అయితే నీట్గా వాష్ అయితే చేసేసుకోండి. చికెన్ అయితే పావు కేజీ తీసుకున్నానండి నేను. ఇందులోకైతే రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం అయితే యాడ్ చేసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ దాకా అయితే పసుపు అయితే యాడ్ చేసుకున్నాను friends. One and half tablespoon దాకా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు కొంచెం సాల్ట్ ఎక్కువ తింటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇది స్నాక్స్ టైప్ కాబట్టి కొద్దిగా ఎక్కువగానే పట్టిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ దాకా, ఒక టేబుల్ స్పూన్ దాకా అయితే గరం మసాలా కూడా యాడ్ చేసుకొని అదైతే మ్యాగ్నేట్ చేసుకొని ఒక వన్ అవర్ వన్ అవర్ దాకా అయితే పక్కన అయితే పెట్టేసాను ఫ్రెండ్స్. ఇలా పెట్టేసుకొని ఫస్ట్ అయితే మైదా పిండిలో కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకోవాలండి. ఇంకా అందులోకైతే మనం నాన మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఫస్ట్ అయితే ఒకసారి అయితే కలపాలండి. కలిపి ఇలా కూలింగ్ వాటర్ అయితే తీసుకోవాలండి. ఫ్రిడ్జ్లో కూలింగ్ వాటర్ ఉంటుంది కదండి, అదైతే ఇంకో బౌల్లో తీసుకొని ఇంకా ఇందులోకి మనం వేసేసిన తర్వాత తర్వాత కూలింగ్ వాటర్లో వేసి మళ్ళీ మైదాలో వేసి తర్వాత ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదండి, డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇలాగ డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని ఇంకా ఇలాగైతే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ ముక్కలు కూడా అంతేనండి సేమ్. ఫస్ట్ అయితే ముక్క మ్యాగ్నేట్ చేసుకున్నది వాటర్లో మైదాలో అయితే వేసుకోవాలి. మైదాలో నుంచి తీసి వాటర్లో అయితే వేసుకోవాలి. వాటర్లో నుంచి తీసుకొని మళ్ళీ మైదాలో వేసి ఇలాగా డైరెక్ట్గా స్టవ్ మీద ప్యాన్లో వేసేసేయాలి ఫ్రెండ్స్. ఇంతేనండి, చాలా సింపుల్గా అనమాట. ఇలా చేసి పెడితే కేఎఫ్సి మనకి సెంటర్లో దొరికిద్ది కదండి షాప్స్లో, అలాగా సేమ్ అన్నమాట. ఇంక ఇలాగే అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసేసుకోండి. కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలండి. లోపల చికెన్ ఉంటుంది కాబట్టి లోపల దాకా కుక్ అయ్యేదాకా అయితే మనం అయితే మంచిగా కుక్ చేసుకోవాలి. అప్పుడు సూపర్గా ఉంటుంది అనమాట. ఎంత టేస్ట్గా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెడితే పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా వస్తుందండి. చికెన్ కదా, చికెన్లో ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది కాబట్టి పిల్లలకి హెల్తీగా ఉంటుంది అనమాట. ఇలాగైతే చేసి పెట్టండి ఫ్రెండ్స్. నా స్టైల్లో అయితే మీరే చెప్తారు సూపర్గా ఉందని. ఇంకా ఇలాగైతే మొత్తం కూడాను ఇలాగే అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా డీప్ ఫ్రై అయితే చేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా సింపుల్ అనమాట.
ఎంతో టేస్టీగా ఉండే కేఎఫ్సి మనం బయటకు వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు. కొన్నా సరే అక్కడ ఫ్రెష్గా నీట్గా మనం తీసుకొచ్చి చేసుకున్నంత ఫ్రెష్ అయితే ఉండదని అనుకుంటున్నానండి నేనైతే. ఇంకా ఇలా మనం ఇంట్లోనే మనతో మనం చేసుకుంటే తక్కువ కాస్ట్లో కూడా అయిపోయిద్ది, చక్కగా అందరూ తినడానికి కూడా బాగుంటుందండి. అందరికీ సరిపడా వస్తాయన్నమాట. అక్కడ తెచ్చుకుంటే రేట్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, తక్కువ క్వాంటిటీలో ఇస్తారండి, మనకి సరిపోవు కదా. ఇలాగైతే చక్కగా ఇంట్లోనే అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇంతేనండి నేను చేసిన స్టైల్ అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. Thank you for watching friends.
So far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.